నిజామాబాద్ జిల్లా సిరికొండ, మనం రూరల్ సిరికొండలో ఉన్నాం. ఈరోజు వ్యవసాయ అధికారి మరియు సిరికొండ వ్యవసాయ అధికారి ఏవో నర్సయ్య, రుద్రూర్ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్త అయిన రాకేష్ ఈరోజు ఇక్కడ ఈ మనం చూస్తున్న ఈ రైతు రాజు పొలాన్ని చూశారు. ఇచ్చిన సీడ్స్ ఈ ఎలా ఉంది, ఏ విధంగా వస్తుందనే దాని మీద పరిశోధన చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనము ఆ వ్యవసాయ శాస్త్రవేత్త అయినటువంటి రాకేష్ గారితో మనం మాట్లాడదాం. ఈ ఇత్తనం ఏ విధంగా ఎదుగుతుంది అనే విషయం మీద మాట్లాడదాం. T nine news staff reporter Nizamabad M Rajeshwar. అంతే. అయ్యో ఒకటి.
అందరికీ నమస్కారం అండి. మనం రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మరియు యూనివర్సిటీ ఆధ్వర్యంలో మనం ప్రతి విలేజ్కు నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం అనే ప్రోగ్రాంలో భాగంగా మనం రుద్రూరు పరిశోధన స్థానం నుంచి విడుదల చేయబడిన కొత్త రకం ఆర్డిఆర్ పన్నెండు వందల రకాన్ని ప్రతి విలేజ్కు రెండు కిట్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన సిరికొండ మండలానికి ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతి రైతు తన ఊర్లో ఉన్న రైతులకు ఆ క్వాలిటీ విత్తనాన్ని ఇవ్వడం ద్వారా ఆ ఊరి రైతులు ఎక్కువ దిగుబడి పొందే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడెక్కడో మనము షాపుల నుంచి మనం తెచ్చుకొని అది ఎక్కడ పండిందో తెలియదు, అది ఎక్కడ ఉందో తెలియదు, ఆ నాణ్యత ఎంత ఉందో మనకు నమ్మకం ఉండదు. కాబట్టి మన రైతు పొలంలోనే, మన ఊర్లో ఉన్న రైతు పొలాల్లో ఈ విత్తనోత్పత్తి చేపడితే మిగతా రైతులకు ఇక్కడ నుంచే విత్తన సరఫరా చేయడం వల్ల విత్తనము ఎవరైతే పండించిన రైతుకు లాభం ఉంటుంది. అదే విధంగా నాణ్యమైన విత్తనం తీసుకోవడం వల్ల అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని నాణ్యమైన విత్తనం రైతన్న నేస్తంలో భాగంగా ఈ యొక్క ఆర్డిఆర్ పన్నెండు వందల రకాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రమ ఈ రకం యొక్క ముఖ్య లక్షణాలు చూసుకున్నట్టయితే ఈ రకం సన్నగింజ రకము. ఇది నూట ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల రోజు వరకు మనకు వరి కోతకు వస్తుంది. ఇది సుడిదోమను తట్టుకుంటుంది. ఇది అన్నం నాణ్యత కూడా కలిగి ఉంటుంది. Thank you. ఇది ఇది లేకుండా
కొట్ట ఎలుకలు కొట్టింది అక్కడ అక్కడ త్రీ మూడు చోట్ల కొట్టింది. వేరే దగ్గర ఏం లేదు కానీ మొత్తం అయితే పొలం ఎట్లా ఉంది.
మనకు ఎలాంటి రోగం ఏం కనబడతలేదు.
ఇప్పటికైతే ఏం రాలేదు, ఏం ప్రాబ్లం కాలేదు.
బాగుంది. అయితే ఇది ప్యూర్ విత్తనం చూడండి ఎట్లా ఉంది మనకు.
పిఐది వైబ్రెంట్ ఇచ్చింది సార్. పిఐ వాళ్ళ వైబ్రెంట్ ఇచ్చింది. ఇది ఇది అట్లాంటిది ఏం లేదు.
ఇది రకం ఇంకో రకం గురించి మాట్లాడతాం మనం.
ఒక్క దగ్గరనే ఇవాళ ఒకటి కనబడదు.
మనము ఇ- ఇటు ఉందాం, అక్కడ నుంచి ఫోటో తీయచ్చు. సో ఈ టిల్ట్ ఉంది కదా, ప్రొపికొనజోల్ కలపాలి. ప్రొపెనో ప్రొపెనోఫాస్ కన్నా స్పైరోమెసిఫెన్ బాగా పనిచేస్తుంది, అది చేయండి. ఎందుకంటే అది ఎక్స్క్లూజివ్లీ ఈ నల్లికే ఉంటుంది, మైట్కే ఉంటుంది. ఇప్పుడు మైట్ అంటే ఏందనుకుంటారు మీరు? నల్లి. ఇప్పుడు మనకు అప్పట్లో మన ఇవి ఉండయా మంచాలల్లా మన గుట్టేడి చూడు, ఆ నల్లులు ఆ జాతికి సంబంధించింది అది.
నల్లులు నల్లులు అంటారు దాన్ని. నల్లులు అంటారు దాన్ని.
ఆకులు కుండలు పైనుంచి పక్కలకి వెళ్ళి ఇట్లా మనకు ఎండ అవుతుంది చూడు, దానికి తట్టుకునే రకం అది.
మొత్తం కింద దాకా
ఎందుకంటే జీన్ను డైరెక్ట్ అలా పెట్టిరు, పెట్టడం వల్ల మంచిగా మనకు తట్టుకుంటుంది. కానీ మీకు చెప్పినట్టు అరవై క్వింటాలు డెబ్బై క్వింటాలు అనేది అదొక రాంగ్ స్టేట్మెంటు. అంటే ముప్పై ఎనిమిది క్వింటాలు ముప్పై ఐదు మంచి వెరైటీ, కానీ అరవై క్వింటాలు ఇంతవరకు తీయలేదు, అది గమనించాలి.
రాలేదు.
ఇక మొత్తం అట్లా లైన్లో క్యూ కట్టిర్రు, మొత్తం కొట్టుకున్నాడు, లాఠీ చార్జ్ దాకా వెళ్ళింది ఆడ. ఇది బాగుంటుంది, మీరు చూడండి, మీకే తెలుస్తుంది. మా ప్రాంతాన్ని బట్టి తయారు చేసిన వెరైటీ కాబట్టి మీకు మంచి దిగుబడి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది మొలిచిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనము ఈ దాన్ని ఆరేస్తాం కదా గ్రౌండ్ మీద, అట్లా ఆరేసినట్టు ఉంటుంది చూడండి, అంత ఈల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఇదే వెరైటీ సార్ బాస మన బాన్సువాడ సైడ్ ముప్పై ఏడు ముప్పై ఏడు క్వింటాలు ఇస్తారు ఈ రకం. కానీ కొంచెం దీని ఏంటంటే హైట్ పెరుగుతుంది, కొంచెం యూరియా తక్కువ వేయాలి దీనికి. హైట్ పెరిగిందా లేదా?
వెయిట్ ఎంత ఉంటుంది సార్?
ఫుల్ హైట్ పెరగలే,
వెయిట్ వెయిట్
బయట మంచిగానే ఉంటుందండి. ఇప్పుడు ముప్పై ఆరు క్వింటాలు ముప్పై ఏడు క్వింటాలు వచ్చిందంటే ఎకరానికి మంచి అరవై బస్తాలు వచ్చిందంటే
ఒక ఎకరం వేసిన నేను, ఒక ఒక ఐదు అంత పడిపోయింది.
అదే కొంచెము ఏంటంటే యూరియా తక్కువ వేయాలి. ఇది ఇప్పుడు కొన్ని రకాలు ఎట్లుంటాయంటే మనం వేసిన ఎరువులు ఎంత అంటే అంత తీసుకుంటాయి, కానీ ఏం యూజ్ ఉంటుంది. ఈ రకం ఏంటంటే లో ఇన్పుట్స్ అన్నట్టు, నువ్వు తక్కువ వేసినా కూడా నీ ఖర్చు తగ్గుతుంది కదా. ఇప్పుడు మనము ఎంత యూరియా బస్తా రెండు వందల డెబ్బై రూపాయల, మళ్ళీ మనకు వేసినోడికి వేసిన తర్వాత తీసుకున్నప్పుడు ఏంటంటే క్వాలిటీ విత్తనం అనేది మనకు దొరుకుతుంది. ఇప్పుడు మళ్ళీ ఆడ టర్మినేషన్ తక్కువ ఉండడము, ఇది రబీ కూడా వేసుకోవచ్చు వేసుకోవచ్చు కాకపోతే ఒక పది రోజులు లేట్ అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్ కానీ పనికి వస్తుంది కదా సార్ ఇది? రబీ కూడా వేసుకోవచ్చా? లేట్ అవుతుంది.
మంచి విత్తనం అది, కొంచెం ఎర్లీగా వేసుకుంటే మనం కవర్ చేయొచ్చండి. అది
కానీ అప్పటికి వాటర్ ప్రాబ్లం అవుతుంది సార్, వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ఎర్లీగానే ఉంటుంది ఇక.
వేసుకోవచ్చు, ఏం కాదు, ఒక పది రోజులు అటు ఇటు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
వాటర్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ అప్పటికి వడగండ్ల వాన వస్తుంది, లేట్ అయిన కొద్దిగా అది
ఫుల్ వాట వడగండ్ల వాన అంటే వస్తుంది కరెక్టే.
ఎప్పుడు ఒకరు
ఎంత తొందర అయితే అంత బాగుంటుంది కానీ ఖరీఫ్లో.
ఇప్పుడు దానికి రుద్రు పదకొండు అరవై రెండు అని ఇంకో రకం ఉంది, దీని తర్వాత రిలీజ్ అయిన రకము. అది కూడా ఇప్పుడు మన గంగా కావేరి అనే పేరు విన్నారా, దానికన్నా బాగుంటుంది అది.
అవును సార్.
రై అది గంగా కావేరి ఏంటంటే ఒక రైతు నుంచి రైతుకు వచ్చిన వెరైటీ అది.
స్టాంప్ కెమెరా ఉంటుంది చూడు సతీష్, బ్యాక్ వచ్చి.
కొట్ట ఎలుకలు కొట్టింది అక్కడ అక్కడ త్రీ మూడు సార్లు కొట్టింది. వేరే దగ్గర ఏం లేదు కానీ మొత్తం అయితే పొలం ఎట్లా
మనకు ఎలాంటి రోగం ఏం కనబడతలేదు దీనికి, బాగుంది.
ఇప్పటికైతే ఏం రాలేదు, ఏం ప్రాబ్లం కాలేదు.
అయితే ఇది ప్యూర్ విత్తనం చూడండి ఎట్లా ఉంది మనకు.
పిఐది వైబ్రెంట్ ఇచ్చింది సార్, పిఐ వాళ్ళ వైబ్రెంట్ ఇచ్చింది, ఇది ఇది అట్లాంటిది ఏం లేదు.
ఇది రకము రకం గురించి మాట్లాడతాం మనం.
ఒక్క దగ్గరనే ఇవాళ ఒక్క కనబడదు అంతే.
మనము ఇటు ఉందాం, అక్కడ నుంచి ఫోటో తీయచ్చు.
ఎస్ సార్.